హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం రెండే గంటల్లో కేవలం దోశ పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. దోశలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి, మనం రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే దోశల్లాగే. ఈ దోశతో మనం onion dosa, masala dosa, ఎర్ర karam dosa ఇలా ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే మనకి breakfast ఏం వండాలో దిక్కుతోచినప్పుడు ఇలా ఈజీగా అప్పటికప్పుడు మనం దోశ పిండిని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ముందుగా ఒక గిన్నెలోకి నాలుగు కప్పుల రేషన్ బియ్యం తీసుకోవాలండి. మీరు కావాలనుకుంటే నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు, కాకపోతే ఇలా రేషన్ బియ్యం తీసుకోవడం వల్ల dosa టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నాలుగు కప్పుల బియ్యానికి ఒక కప్పు ఉద్దిపప్పు తీసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక వన్ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు అటుకులు తీసుకోవాలండి. మీరు గ్లాసుల లెక్కన తీసుకున్న, కప్పుల లెక్కన తీసుకున్న మెజర్మెంట్ అనేది కరెక్ట్గా తీసుకోండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకొని మంచినీళ్ళని పోసి రెండు గంటల పాటు నానబెట్టేసుకోవాలి. మీకు టైం ఉంటే ఇంకొక అరగంటైనా గంటైనా ఎక్కువసేపు నాన్న ఏం పర్లేదండి. ఎవరికైనా టైం అనేది అంత లేనప్పుడు అప్పటికప్పుడు అనుకొని, అంటే మనం ఎప్పుడైనా సరే ఈవినింగ్ టైమ్స్లో స్నాక్స్గా ప్రిపేర్ చేయాలనుకున్నా కూడా మార్నింగ్ మనం breakfast ప్రిపేర్ చేసేసిన తర్వాత చక్కగా ఎయిట్కి అలా నానబెట్టేసినా కానీ మనం టెన్కి అంతా పిండి రుబ్బేసుకుంటే ఈవినింగ్ టైమ్స్లో పిల్లలకి స్నాక్స్గా దోశలుగా కానీ, లేదు అంటే పొంగనాలు కానీ, ఊతప్పం కానీ ఇలా ఏవైనా వేసేయొచ్చండి. లేదు మార్నింగ్ టైం మనం breakfast కి ఎప్పుడైనా సరే దోశకు వేయడం మర్చిపోయినా ఈవినింగ్ సిక్స్ తర్వాత అయినా మనం చక్కగా ఇలా నానబెట్టేసుకొని పిండిని రుబ్బుకోవచ్చు. ఇలా రెండు గంటలు నానిన తర్వాత మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా బియ్యాన్ని వేసేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా బరకగా ఉండే విధంగా రుబ్బేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ఇలా అంతా పిండిని రుబ్బేసుకున్న తర్వాత చెయ్యి పెట్టి ఒకే డైరెక్షన్లో ఒక టూ టైమ్స్ పిండి మొత్తాన్ని కలిపేసుకొని ప్లేట్ పెట్టి మార్నింగ్ వరకు మనం పిండిని పులయబెట్టాలి. చూడండి, నెక్స్ట్ రోజు మార్నింగ్కి పిండి అనేది చక్కగా పులిసిపోయింది. ఇప్పుడు ఒక గంట తీసుకొని చక్కగా ఒకే డైరెక్షన్లో బాగా అంతా ఒకసారి కలిపేసుకొని మనకి ఎంత పిండి కావాలో అంత పిండి క్వాంటిటీని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా పిండిని ఉప్పు కలిసే విధంగా మిక్స్ చేసేసుకొని ఒక్క ఐదు నిమిషాల పాటు పక్కనుంచేసుకోవాలండి. ఇలా ఒకే డైరెక్షన్లో కలపడం వల్ల మనకి పిండిలో ఉన్న ఎయిర్ బబుల్స్ అనేవి అలాగే ఉండి dosa అనేది మనకు చాలా బాగా వస్తుందన్నమాట. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని దోశని చక్కగా ఇలా ఒకటిన్నర గరిట పిండి తీసేసుకొని పల్చగా వేసేసుకోవాలండి. మీరు కావాలి అంటే మందంగా అయినా వేసుకోవచ్చు. ఇలా dosa మీద ఉన్న పచ్చిదనం అంతా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు మీరు దీనిపైన ఆయిల్ కానీ లేదు అంటే నెయ్యిని కానీ వేసేసుకోవాలి. dosa మీద ఎప్పుడు కూడా పచ్చిదనం పోయిన తర్వాత మాత్రమే మనం ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ దోశని మనం ఒక అట్లకర్రతో చక్కగా కింద నుంచి కదిలించేయాలి. చూడండి, చక్కగా మనకి dosa అనేది ఈజీగానే ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని రెండో వైపుకు తిప్పుకొని ఇప్పుడు కూడా ఒక నిమిషం పాటు కాల్చేసుకొని ఇక మనం ప్లేట్లోకి దీన్ని సర్వ్ చేసేసుకోవడమే అండి. చూసారు కదా, మనం రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే దోశల్లాగే ఎంత పల్చగా వచ్చాయో, చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. చూసారు కదండి, మనకి ఎప్పుడైనా సరే బియ్యం నానబెట్టడానికి ఎక్కువ టైం లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు కూడా మనం దోశ పిండిని ప్రిపేర్ చేసేసుకొని చక్కగా దోశలు అనేది ఎంజాయ్ చేసేయచ్చు. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.